Vishwambhara glimpse వచ్చింది, ఎట్లా ఉంది?
ఎట్లా ఉంది? మాస్ మళ్ళీ ఒక ఎంట్రీ అనిపిస్తుంది మళ్ళీ. ఎందుకంటే ఆ యాక్షను అంటే యంగ్ చిరంజీవిని చూసినట్టు అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఎవరికైనా సరే మరొకసారి ఇంకా పేజ్ పెరగాలి అనుకుంటే మళ్ళీ తిప్పి రాయాలి అంటే మెగాస్టార్ అని అయితే జిమ్స్లో అయితే చూపించడం అయితే జరిగింది. ఆ యాక్షన్ కానీ ఆ కటౌట్ అసలు ఇప్పుడు కటౌట్కి అప్పుడు కట్ అంటే ఎప్పుడు తీసిన సినిమా నాకు అర్థం కాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఇప్పుడు ఎంత చూపించాలన్నా సరే కొంచెం అటు ఇటుగా కనపడుతుంది బాడీ, కానీ బాడీ చిరంజీవిదేనా అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే అంత యంగుగా కనపడ్డాడు, అంటే మాలాగే కనపడ్డాడు అసలు చూస్తుంటే. ఆ యాక్షన్ అసలు ఎక్కడా కూడా ఆ ఊపు కానీ అది కానీ ఇంత కూడా తగ్గల, ఎనర్జీ అలాగే ఉంది. అసలు ఆ ఎనర్జీకి సీక్రెట్ ఏంటో చిరంజీవి గారు ఇప్పుడు కూడా ఎవరో చెప్పట్లే. ఆయన ఒకడు, నాగార్జున ఒకడు, వీళ్ళిద్దరు మాత్రం ఆ సీక్రెట్ చెప్పకుండా దాసి ఆడియన్స్ని పిచ్చెక్కిచ్చేస్తున్నారు. సో మరొకసారి మళ్ళీ
ఎందుకు 70 సంవత్సరాలు అంటే నమ్మాలనిపిస్తలేదా?
అసలు 70 సంవత్సరాలు చిరంజీవి లాగా ఉన్నాడా చెప్పు? ఫస్ట్ ఆఫ్ ఆల్ 24 సంవత్సరాలు కుర్రోళ్ళలాగా ఉన్నాడు. ఆ యాక్షన్ ఏంది, ఆ ఫైట్లు ఏంది, ఆ ఓపిక ఏంది, ఆ కర్త ఏంది, కాలు అంత హైట్ లెగుతుంది ఎలా సాధ్యం? ఏమో ఇంత హైట్ లేపడానికే కాలు పట్టేస్తుంది సాయంత్రానికి. ఆయన అంత లేపుతున్నాడు, ఎలా సాధ్యం అసలు చెప్పండి. సో చిరంజీవి is back అనుకోవచ్చు ఈ సినిమాతో. బ్లాక్ బస్టర్ మరొకసారి తిరగ రాస్తాడని అయితే నాకు అనిపిస్తుంది.
అలాగే ఇప్పుడు నిన్న vishwambhara glimpse release అయినాయి, ఫ్యాన్స్కు డబుల్ ధమాకాగా మన శంకర వరప్రసాద్ పండుగకి వస్తున్నారు గ్లిమ్స్ వచ్చాయి, అవే ఎలా ఉన్నాయి?
డబుల్ అనుకోకూడదు, డబుల్ ట్రిపుల్ అనుకోవచ్చు యాక్చువల్గా. ఎందుకంటే ఇచ్చి పడేశాడు అసలు, గూస్బంప్స్ వస్తున్నాయి అసలు చూస్తుంటే. ఆ కత్తులు ఏంది, ఆ కత్తి ఏంది, ఆ బ్యాక్గ్రౌండ్, ఆ ఫైట్లు ఏంది, మైండ్ బ్లో అయింది నాకైతే. చూస్తుంటే అలాగే చూడాలనిపిస్తుంది, ఎప్పుడెప్పుడు వెయిటింగ్ నేను కూడా. అది
రెండు సినిమాల్లో 1000 కోట్ల సినిమా ఏదనుకుంటారు?
విశ్వంభరనే, విశ్వంభరనే. ఎందుకంటే అందులో is a looking very level. అంటే ఒక యంగ్ చిరంజీవిని చూసినట్టయితే is a back boss back అనిపించింది నాకు.
నిన్న vishwambhara glimpse చూసారా?
ఆ! చూసానన్న.
ఎలా ఉంది?
ఆ టీజర్ మాత్రం ఆయన ఇంకా యంగ్‌లో ఒక 35 ఏజ్ లాగానే ఆ టీజర్ ఆ వీడియో చూస్తుంటే ఇంకా ఆయన 35 ఏజ్ లాగానే అనిపిస్తుంది. ఫుల్ చాలా బాగుందన్న టీజర్ మాత్రం. మూవీ కూడా ఎక్సలెంట్‌గా ఉంటదని అనుకుంటున్నాం మేమైతే.
మన శంకర వరప్రసాద్ గ్లిమ్స్ కూడా వచ్చాయి కదా ఈరోజు, ఫ్యాన్స్ డబుల్ ధమాకా, అవే ఎలా ఉన్నాయి?
హ్మ్. ఆ! అది చాలా బాగుంది ఇంకా. సూపర్! సూపర్ అన్న. అయి కూడా చాలా ఎక్సలెంట్‌గా ఉంది. ఆయనైతే ఇంకా యంగ్ లాగానే అనిపిస్తుంది. అల్లు అర్జున్ చేసినట్టు చేస్తుండు. యంగ్ లాగా.
అంటే ఒక కుర్ర హీరోలు చేసినట్టు వరుసగా సినిమాలు వస్తున్నాయి కదా, ఎలా అనిపిస్తుంది?
యాక్టింగ్. ఆ! హే! మంచిగా అనిపిస్తుందన్న. ఆయన ఇప్పటివరకు కూడా ప్రతి సినిమాలో కూడా ఆయన యంగ్ లాగానే అనిపిస్తుంది. ఆయన ఏజ్ 70 లాగా ఇంతవరకి ఆ ఫీలింగ్ అయితే కలగట్లేదు ఆ చిరంజీవి గారిని చూస్తుంటే.
రెండు సినిమాలు కంపేర్ చేస్తే ఏ సినిమా బాగా అనిపించినాయి గ్లిమ్స్?
2 మంచిగానే ఉంటదన్న. ఒకటి ఒకటి బావుంటది, ఒకటి బాలేదని చెప్పడానికి ఏం లేదు. 2 ఎక్సలెంట్.
రెండు ఎక్సలెంట్ అన్న, బాగుంటాయి రెండు కూడా.
రెండు సినిమాల్లో 1000 కోట్ల సినిమా అంటే ఏది చెప్తారు?
ఏది అంటే అంచనా అయితే చెప్పలేమన్న, ఏది కూడా చూడాలి అది రిలీజ్ అయిన తర్వాత. ఇక
ఇప్పుడు 70 సంవత్సరాలు అంటే నమ్మాలనిపిస్తుంది చిరంజీవి గారు.
70 సంవత్సరాలు అంటే నమ్మాలని లేదు, ఇంకా ఆయన 35-40 ఏజ్ లాగానే అన్నలాగానే యాక్టింగ్ చేయటం కానీ ఆయన ఉండటం, ఆ స్టైల్ అట్లే ఉంది ఇంకా స్టైల్ మెయింటెనెన్స్.
రామ్ చరణ్ కన్నలా ఉందా?
రామ్ చరణ్కి ఓన్ బ్రదర్ లాగానే ఉండు, అన్నలాగానే ఉండు ఇంకా.
ఈరోజు చిరంజీవి బర్త్డే రోజైనా నిన్న vishwambhara glimpse release అయినాయి. అలాగే ఈరోజు డబుల్ ధమాకాగా ఫ్యాన్స్కు మనశంకర వరప్రసాద్ గారు వస్తున్నారు అనే గ్లిమ్స్ రిలీజ్ అయినాయి.
హ్మ్.
రెండు మూవీల్లో మీకు ఏ గ్లిమ్స్ ఎక్కువ నచ్చాయి?
2 మూవీస్‌కొచ్చేసరికి అది కొంచెం 'విశ్వంభర' వెరైటీ అంటే ఏదో కొత్తదనంగా ఉంది. ఏదో అంటే ఆ సినిమా ఏంది పిల్లలకు నచ్చే విధంగా ఉంది. సో, సమ్మర్‌లో రిలీజ్ అవుతుంది కాబట్టి అది పిల్లల వరకే అంకితం అనుకోవచ్చు. సో, ఈరోజు వచ్చేసరికి చిరంజీవి గారి బర్త్‌డే రోజు అనిల్ రావిపూడి గారు సినిమా టైటిల్‌ని అలాగే చిన్న గ్లింప్స్ కూడా వదిలారు. సో, నాకు రెండిట్లిని బట్టి నాకు ఈరోజు వదిలిన గ్లింప్స్ బాగా నచ్చింది. ఎందుకంటే చిరంజీవి గారిని చూస్తుంటే నాకు ఏదో 40 ఇయర్స్, 45 ఇయర్స్ లాగా కనిపించారు. సో, నాకు ఈరోజు వదిలిన గ్లింప్స్ బాగా నచ్చింది.
ఎందుకు అట్లా విశ్వంభర చిన్న పిల్లలు అంటున్నావు?
అండ్
విఎఫ్ఎక్స్ అవి ఇవి బాగానే కష్టపడుతున్నారు కదా సినిమా గురించి.
అదే. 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 ఇప్పుడు అప్పట్లో 'అంజి' మూవీ ఎలా ఎంజాయ్ చేశారో పిల్లలు, ఈ మూవీ గూడా అలాగే ఉండేటట్టుగుంది. చిరంజీవి గారు గూడా చెప్పారు. సెపరేట్‌గా ఒక వీడియో చేశారు. చిన్న పిల్లలు బాగా ఇష్టపడతారని.
మరి ఎట్లా అందరు వెళ్తేనే సినిమా హిట్ అవుతుంది కదా.
అందరూ ఎళ్తారు బ్రో. కానీ చిన్న పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు. 'విశ్వంభర' అంటే అప్పట్లో 'అంజి' మూవీ ఎలా ఉంటదో ఇది గూడా అలాగే ఉంటదేమో సేమ్ మేబీ. అందుకే సమ్మర్‌లో రిలీజ్ చేస్తున్నారు. అప్పుడంటే చిన్న పిల్లలందరికీ హాలిడేస్ ఇస్తారు గదా!
రెండు సినిమాల్లో 1000 కోట్ల సినిమా అంటే ఏది చెప్తారు?
2,00,00,000 1000,00,00,000 సినిమా అంటే 'విశ్వంభరే'. మేబీ మంచి హిట్ పడితే 'విశ్వంభర' పాన్ ఇండియా మూవీ టైప్‌లో ఉంది కాబట్టి అది 1000,00,00,000 కొడతది. అనిల్ రావిపూడి గారిది ఎంత హిట్ కొట్టినా మాక్సిమం 400,00,00,000 మాత్రం దాటదు.
ఎందుకు అట్లా? మొన్న సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఓన్లీ ఒక మన తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ అయ్యి 300 కోట్లు వచ్చినాయి కదా.
అదే హిట్ అయితే 300, 400,00,00,000 వస్తాయి గానీ అంతకు మించి ఏం పోదు.